నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలో అక్కినేని నాగార్జున అరవై ఐదవ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అక్కినేని వారసుడిగా చిత్రసీమలో అడుగిడిన నాగార్జున అన్ని వర్గాల ప్రేక్షకుల మన్ననలు పొందారన్నారు. ఆయన సినీ జీవితంలో ఎన్నో ఘన విజయాలు సాధించారన్నారు. నాగార్జున ఇప్పటికే సినీ రంగంలో తన ప్రత్యేకతను చాటుకుని తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారన్నారు. అన్ని వర్గాలు మెచ్చేలా సినిమాల్లో నటించిన ఆయన అందరి అభిమానాన్ని సంపాదించుకున్నారన్నారు. అక్కినేని నాగార్జునతో పాటు ఆయన కుమారులు రానున్న కాలంలో మరిన్ని ఉత్తమ చిత్రాలు తీసి ప్రేక్షకుల అభిమానాన్ని పొందగలరని భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అక్కినేని అభిమానుల సంఘం నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
తీసుకో, తినండి మా, తిని మళ్ళీ తీసుకోండి.
ఏమయ్యా? అన్నం అన్నం తెచ్చుకోలేదా? నీళ్ళు నీళ్ళు కూడా వేసాం, కావాల్సింది పెట్టుకో. బాగున్నా?
సరిపోతుంది.
రమ్మా. ఈరోజు నాగార్జున గారి అరవైదవ జన్మదిన జన్మ అరవై ఐదు అరవై జన్మ సందర్భంగా ఇక్కడ నాగార్జున విమాన జిల్లా విమాన ఆధ్వర్యంలో అన్నదానము కేక్ కటింగ్ జరుగుతున్నది. కాబట్టి ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం ఆ సంవత్సరం లేకుండా నిరు ఎప్పటికీ అన్నదానం చేస్తున్న అభిమానులందరూ నిరుత్సాహం లేకుండా ఈ మధ్య సినిమా తక్కువ నిరుత్సాహపడినారు. కానీ మళ్ళీ విజృంభిస్తాడని మాకు ఆశ. ఖచ్చితంగా నాగార్జున మళ్ళీ విజృంభిస్తాడు, వాళ్ళ కొడుకులు విజృంభిస్తారు. టైం వచ్చినంత ఎవరికైనా టైం కొన్నాళ్ళు అన్నదు, ఆ టైం వచ్చినంత ఆగాల. ఖచ్చితంగా నాగార్జున అరవై ఐదు నిండు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించగలరు.
కింగ్ నాగార్జున, అక్కినేని నాగార్జున, కన్నెపిల్లల మన్మధుడు నాగార్జున అరవై ఐదో పుట్టినరోజు చేసుకుంటున్నాడు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మనస్ఫూర్తిగా చేసుకోవాలని ఆశిస్తున్నాము. కడప జిల్లా అక్కినేని ఫ్యాన్స్, ఫ్యామిలీ ఫ్యాన్స్.